అండి, నమస్తే, welcome to Lavanya Creations. Sankranti Kanuma రోజు నేనైతే మా ఇంట్లో మటన్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ముక్కలు కూడా సాఫ్ట్గా, జ్యూసీగా భలే ఉందండి బిర్యానీ. నేను చూపించిన ఈ మెథడ్లో ఈ టిప్స్ ఫాలో అవుతూ బిర్యానీ ప్రిపేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా. మీరు ఫస్ట్ టైం వంట చేస్తున్నా సరే మటన్ బిర్యానీ అంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయొచ్చండి. టేస్ట్లో మాత్రం అసలు అదుర్స్. బిర్యానీకి మళ్ళీ సపరేట్గా గ్రేవీ అవసరం లేకున్నా కూడా ఈ బిర్యానీలో ఉండే గ్రేవీతోనే సరిపోతుందండి. అంత బాగుంటుంది అసలు. ముక్కలు కూడా నిజంగా చాలా అంటే చాలా సాఫ్ట్గా, జ్యూసీగా బిర్యానీ అయితే నాకు భలే నచ్చిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు ఫస్ట్ టైం వంట చేస్తున్నా సరే ఈ బిర్యానీ అంత పర్ఫెక్ట్గా చేసేయగలరు. ఒక్కసారి ఇలా ఫాలో అయ్యి చూడండి, బిర్యానీ ఎంత బాగుందనేది మీకే తెలుస్తుంది. ఎక్కువ కష్టపడకుండా మూడే మూడు స్టెప్పుల్లో బిర్యానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా?
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత గడ్డలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఏమాత్రం ఉండలు లేకోకుండా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. చూసారా, ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేలాగా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ సాల్ట్, అంటే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, 1 teaspoon biryani masala, 1 teaspoon అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ యాడ్ చేసుకుంటున్నాను. మటన్ వాష్ చేసే ముందు కొద్దిగా నిమ్మరసము, సాల్ట్ యాడ్ చేసి వాష్ చేసుకోండి, నీసువాసన లేకుండా ఉంటుంది. మటన్ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఈ మటన్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి, మీకు టైం ఉంటే 1 అవర్ సైడ్కి పెట్టేసుకోండి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు చేసేటువంటి టైమింగ్స్ని బట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్క మనకి సాఫ్ట్గా, జ్యూసీగా చాలా బాగా ఉడుకుతాయండి. నేనైతే ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుండి నేను మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి మటన్ తీసుకొచ్చాను. ఇప్పుడు దీని ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆనియన్స్ ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు బిర్యానీలు చేసినా ఈ ఆయిల్ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక 3 to 4 table spoon add చేసుకోవాలి. బిర్యానీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ దాల్చిన చెక్క, లవంగాలు, ఇది వచ్చేసి జాజికాయ, నల్ల ఇలాచి, మరాఠీ మొగ్గ, 2 స్టార్ పువ్వులు, కొద్దిగా షాజీరా, ఒక 2 చిన్న బిర్యానీ ఆకులు, పెద్దదైతే ఒకటి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఓ 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి మటన్ యాడ్ చేసేసుకోవాలి. మటన్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడు ముక్కలు మనకి బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు ఇందులోకి. ఈ మటన్ కొద్దిగా ఫ్రై అయ్యేలోపు నేనైతే రైస్ నానబెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ అర కేజీ మటన్కి అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి పెట్టేశాను. ఈ మటన్ ఉడికి మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు మనకు బియ్యం బాగా నానిపోతాయి. మరీ ఎక్కువ నానినా కూడా బియ్యం విరిగిపోతాయి. 5 నిమిషాలు అయితే బాగా ఫ్రై అయిపోయింది. చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందండి. ఇలా ఫస్ట్ ఉడికించుకోవడం వల్ల మనకి ముక్క జ్యూసీగా బాగా ఉడికిపోతుంది. మనం అసలు వాటర్ వేయలేదు చూడండి. ఇలా 5 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 6 విజిల్స్ వేయించాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి మనము స్టవ్ వెలిగించి ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకున్నాను. ఇందులోకి హోల్ గరం మసాలాతో పాటు కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం అన్నం వార్చేసినప్పుడు వాటర్లో నుండి సాల్ట్ అంతా వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసేసాను, రాక్ సాల్ట్. మూత పెట్టేసుకుంటే వాటర్ తొందరగా కాగుతాయి. వాటర్ వచ్చేసి బాగా బాయిల్డ్ అవ్వాలి. వాటర్ బాయిల్డ్ అవుతున్నాయి. మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్ వంపేసుకొని యాడ్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి 2 నిమ్మకాయ స్లైసెస్ యాడ్ చేసుకోవాలి. స్లైసెస్ అలాగే యాడ్ చేసేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది రైస్. ఒక్కసారి అలా అంతా మిక్స్ చేసేసి రైస్ని 80% వరకు కుక్ చేసుకోవాలి. మరి కంప్లీట్గా మెత్తగా అవ్వకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. రైస్ మరీ ఎక్కువగా ఉడకకూడదు, 80% ఉడికితే సరిపోతుంది. ఇలా మెతుకు పట్టుకుంటే మనకి ఇలా ఈజీగా బ్రేక్ అయిందనుకోండి సరిపోతుంది, మరి మెత్తగా అయ్యేంత వరకు ఉండకూడదు. చూసారా, రైస్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇలా చిల్లుల గిన్నెలో కానీ ఇలా స్ట్రైనర్తో కానీ రైస్ని అంతా తీసి వేరొక దాంట్లోకి వేసేసుకోండి. నేనైతే ఇక్కడ చిల్లుల గిన్నెలోకి అంతా యాడ్ చేసేస్తున్నాను. ప్రెజర్ పోయాక తీసి చూద్దాము. అస్సలు వాటర్ యాడ్ చేయలేదు కదా, చూడండి ఎంత వాటర్ వచ్చేసింది అసలు. గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇలాగా. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసేద్దాము. అన్నీ వేయకండి, ఒక 60% యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. తర్వాత వచ్చేసి ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాము. రైస్ చూసారా ఎంత పొడి పొడిగా ఉంది అసలు. ఇవి తీసేసుకోండి, బిర్యానీ ఆకులు, లెమన్ ఇవన్నీ తీసేసి రైస్ యాడ్ చేసుకోండి.
ఇక్కడ కొద్దిగా వీడియో క్లిప్ మిస్ అయింది. నేను వీడియో ఆన్ చేశాను అనుకున్నాను కానీ చేసలేదు. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలినటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా ఇలా స్ప్రింకిల్ చేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తప్పకుండా 1 టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్స్ కానీ నెయ్యి మాత్రం కంపల్సరీగా యాడ్ చేయండి. ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టిన తర్వాత 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికిన తర్వాత గిన్నె తీసేసి స్టవ్ మీద మనం చపాతీ పెనం పెట్టేసి అప్పుడు మళ్ళీ బిర్యానీ పాట్ పెట్టేసి దీన్ని లో ఫ్లేమ్లో కనీసం అంటే ఒక 20 నిమిషాలు కుక్ చేసుకుంటే మటన్ ముక్కలు చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయి. మరి దమ్ బిర్యానీ అంటే ఆవిరి బయటికి పోకూడదు కదా. ఆవిరి బయటికి పోకుండా పాత్ర పైన చుట్టూ గోధుమ పిండి పెట్టి అలా చేస్తాం కదా, అలా కాకుండా కూడా ఇలా కూడా ట్రై చేయండి. ఆవిరి అస్సలు బయటికి పోదు. ఇలా మూత పెట్టిన తర్వాత పైన ఏదైనా బాగా బరువును పెట్టండి. నేనైతే ఇక్కడ దంచుకునేటువంటి రాయిని పెట్టాను. ఇది బాగా వెయిట్ ఉందన్నమాట. ఇలా వెయిట్ ఉన్నటువంటి రాయి కానీ ఏదైనా ఇంకొక పాత్ర కానీ పెట్టారనుకోండి, ఆవిరి అనేది అస్సలు బయటికి పోదు, బాగా దమ్ అవుతుంది. కింద ఎందుకు చపాతీ పెనం పెట్టామంటే మనకి అడుగంటకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి బిర్యానీ మాత్రం. కంపల్సరీగా లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఇలా పెనం పెట్టేసి దానిపైన బిర్యానీ పాట్ పెట్టండి. బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోను, 20 నిమిషాలు లో ఫ్లేమ్లోను కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయకండి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే మనకి బిర్యానీ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 10 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. మూత తీయంగానే బిర్యానీ గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు కూడా బిర్యానీ మిక్స్ చేసేటప్పుడు ఒకేసారి అంత ఎక్కువ కలపకుండా ఇలా స్లోగా స్లోగా తీసుకోవాలి. ఇలా మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా రైస్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందని. ఇలా పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూసారా, ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయి. ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా వేడిగా ఉంది. చూసారా పీసులు అనేది ఎంత మెత్తగా ఉడికిపోయాయి. బిర్యానీ నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మటన్ బిర్యానీ ఉడకదు అని భయపడనక్కర్లేదండి. ఇలా ప్రిపేర్ చేశారనుకోండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బిర్యానీ. ఇలా స్లోగా తీసుకోవాలి. చూసారండి రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది. గ్రేవీ కూడా చూసారా ఎంత బాగుంది అసలు. మనకి ఏ గ్రేవీ కూడా అవసరం లేకుండా ఇలా బిర్యానీ ప్లెయిన్గానే తినేయచ్చు. పెరుగు పచ్చడి ఉంటే చాలు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అసలు. చూసారా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుంది కదా. ఒక్కసారి ఈ మెథడ్లో ప్రిపేర్ చేయండి, బిర్యానీ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ మాత్రం అద్దుర్స్ అండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది బిర్యానీ. చూసారంటే చాలా సింపుల్గా ఇంట్లోనే మటన్ బిర్యానీ ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. ముక్క కూడా మీకు చూపించాను కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఏ గ్రేవీ లేకున్నా పెరుగు పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీనికోసం రైతా ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. కారం కానీ మసాలాలు మరీ ఎక్కువగా లేకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. లేత మాంసం అయితే ఇలా మనకి కుక్కర్లో వాటర్ లేకుండా ఉడికించుకున్నారనుకో, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. అది కొంచెం ముదురు మాంసం అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి ముక్కలు. మూడే మూడు స్టెప్పుల్లో బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఫస్ట్ మనము మటన్ని ఉడికించుకోవడం, తర్వాత రైస్ ప్రిపేర్ చేసుకోవడం, తర్వాత దమ్ చేసుకోవడం. ఎంత సింపుల్ ప్రాసెస్ కదండి. మనకి సేమ్ బయట హోటల్లో తినే కంటే కూడా ఇంట్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సూపర్ టేస్టీగా ఉండే బిర్యానీ మీరు ఇంట్లోనే ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ మటన్ దమ్ బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.